దయచేసి అందరూ లోపలికి రావాలని కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళందరికీ ఇస్తున్నాడు రా. అంటే మా పరిస్థితి ఏంది? మాకెవరు ఇవ్వాలా?
ఎంతమంది అన్నా? వస్తావా భోజనానికి?
అలాగే ఆనంద్,
కెమెరా లాగా మన జానా బే.
అలానే మన మాజీ ఎమ్మెల్యే మన గోపిరెడ్డి శ్రీనివాస్ గారిని.
Stage stage. Sir sir okay.
మనకి ఒక సామెత ఉందండి. ఇప్పుడు గోపిరెడ్డి గారి గురించి ఒక సామెత చెబుతున్నాను. అంటే గట్టిగా చెప్తున్నారు, రెడ్డి వచ్చి మళ్ళా మొదలు పెట్టాలని పూర్వం సామెత ఉంది. ఆ సామెతని మన గోపిరెడ్డి గారు దాన్ని ఇప్పుడు ప్రాక్టికల్గా చూపించారు, కొద్దిగా ఆలస్యంగా వచ్చి. సార్, ఇందాక కొన్ని విషయాలు మేము మాట్లాడాము, కానీ మీరేం రావటమేమో కొద్దిగా ఆలస్యమైనందుకు సరే ఏమని కానీ వచ్చినందుకు సంతోషం. ఎందుకంటే మాకు తెలుసు సార్, మీరు ఖచ్చితంగా దానికి తగ్గట్టు సమాధానం చెప్తారని కూడా మాకు బాగా అనుభవం ఉంది, అందులో డౌట్ లేదు. అయితే మేము ఇందాక ఐఎంఏ వాళ్ళకి మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియపరిచాం. ముఖ్యంగా కొంతమంది డాక్టర్స్ పేరు కూడా చెప్పడం జరిగింది.
जरा मारू
నేను ఇక్కడ ఉన్నటువంటి నర్సరావుపేటలో ఉన్నటువంటి మీ పేరుతో సహా చెప్పాం. ఎందుకంటే ఈ కార్డు కంటే ముందు కూడా నర్సరావుపేటలో డాక్టర్స్ అనేటటువంటి వారు జర్నలిస్టులకి చాలా సహకారంగా ఉంటారు, ఏ ఊర్లో కూడా లేని విషయం. ఎందుకు అంటే ఏదైనా ఊర్లో కనుకైతే క్యాంపు పెడితే మాత్రమే వస్తారు. కానీ కొంతమంది మనకి ఇక్కడైతే నర్సరావుపేటలో ఏ జర్నలిస్టు కనుక హాస్పిటల్కి వెళ్ళినా ఇంకొక జర్నలిస్ట్ కనుక అతని పరిచయం కనుక ఉండి, సార్ వీళ్ళు మా జర్నలిస్ట్ సంబంధించిన వాళ్ళు సార్, మీరు ఇట్లా సంగతి కొంచెం దీన్ని కొద్దిగా కన్సిడర్ చేయాలి అంటే అదేవిధంగా వీళ్ళందరూ కన్సిడర్ చేశారు సార్ శ్రీనివాస్ రెడ్డి గారు.
क्या ही बे मालने म्हणजे लिए नहीं अभी।
ఈ శ్రీనివాస్ రెడ్డి గారితో అందరూ కన్సిడర్ చేశారు. అంటే ఒక విషయం సార్, ఐఎంఏ వాళ్ళతో పాటు ఐఎంఏలో ఉన్న సభ్యులు కాని డాక్టర్లు కూడా మా నర్సరావుపేట జర్నలిస్టులకి పూర్తిగా సహకరిస్తున్నారు అని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు. కారణం ఏంటి అంటే మేము ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఇందాక కూడా ప్రకాష్ గారి గురించి చెప్పారు. ఒక మార్కాపురం దగ్గర ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ వాడు సంబంధించి వాళ్ళు వస్తే వాళ్ళు బిల్లు కొంచెం ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా అని చెప్పేసి అంటే నేను ప్రకాష్ గారికి ఫోన్ చేసి చెప్పాను. చెప్పిన సంగతి సార్ వాళ్ళు మా జర్నలిస్ట్ సంబంధించి వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉన్నారు అని అనుకుని అసలు ఏం లేదు సరేలేని చెప్పేసి అన్నారు. అది ప్రకాష్ గారి గురించి చెప్పాను.
ఆ దాన్ని నేను ఏకీభవించలేనండి అని. ఎందుకంటే జర్నలిజం గురించి అవగాహన ఉండి దాంట్లో వచ్చిన విధానాలు ఇవాళ లేవు. ఇవాళ ఫ్యాషన్ కోసం.
జగన్ అన్న చూడు.
జిలాని సత్య సత్య
సాయంత్రం ఇప్పుడు కాదులే.
ఏడుకొండలు
వసంత్
నరసింహారెడ్డి.
సార్ కదా హాత్ కిలో
మన గౌరవ గోపిరెడ్డి
సుబ్బారావు గారికి, జర్నలిస్ట్ నాయకులకు మరియు విచ్చేసిన జర్నలిస్ట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఐఎంఏ ద్వారా ఈ జర్నలిస్టుల కుటుంబాలందరికీ ఈ హెల్త్ కార్డ్స్ పంపిణీ చేయడం అనేది మీకు ఎంత ఆనందంగా ఉందో ఐఎంఏ తరపున మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మా తరపున సమాజానికి మీ ద్వారా చిన్న చిరు సహాయమే ఇది. మేము పెద్ద అద్భుతంగా ఏమీ చేయట్లేదు, మేము చేసేది చిన్న సహాయమే. ఆల్రెడీ ఈ ప్రాసెస్ ఇండైరెక్ట్గా జరుగుతూనే ఉంది, కానీ ఈ కార్డ్స్ ద్వారా ఈ పద్ధతి అనేది కొంచెం స్ట్రీమ్ లైన్ అయింది. దీన్ని తప్పనిసరిగా మీరు వినియోగించుకోండి. కానీ మీరు చెయ్యరు, కానీ ప్రాపర్గా వినియోగించుకోండి. తప్పనిసరి ఎమర్జెన్సీ అయితేనే ఎమర్జెన్సీకి రండి, లేదంటే సాధ్యమైనంత వరకు ఓపీ ద్వారా వచ్చి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓపీలో కూడా ఒక్కొక్కసారి 1-2 నిమిషాలు లేట్ అవుతుంది, దయచేసి ఓపిక వహించండి. తప్పకుండా మేము జర్నలిస్టులని గౌరవిస్తాము, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాము. మీరు కూడా మా సాధక బాధలు అర్థం చేసుకోవాలి.
ఉన్నామండి. డాక్టర్లకు సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి ఏదైనా వివాదం జరిగినా, అక్కడ ఎటువంటి పేషెంట్లకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు జరిగినా ఖచ్చితంగా మా వైపుగా మీకు సహకరిస్తాము. అదేవిధంగా ఈ హెల్త్ కార్డులకు సంబంధించి కానీ, లేదు ఏదైనా ఇష్యూలు జరిగినప్పుడు, ఏదైనా మీడియా పరంగా మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు మేము ఖచ్చితంగా మా వైపుగా కొంతమందిని మీకు సహకరించేందుకు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి మరోసారి చెప్తున్నాం. అదేవిధంగా ఈ హెల్త్ కార్డుకు సంబంధించి ఇది ఎట్టి పరిస్థితుల్లో మిస్యూజ్ చేయడానికి వీల్లేదండి. ఇప్పుడు మనం దాదాపు ఒక 100 మంది జర్నలిస్టులకు ఇచ్చాము. అంటే 100 అంటే వాళ్ళ జర్నలిస్టుతో పాటు వాళ్ళ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఇంతవరకు ఈ హెల్త్ కార్డు పరిధిలోకి వస్తారు. ఇది ఖచ్చితంగా ఈ స్కాన్ చేస్తే మాత్రమే వాళ్ళకి ఆ హాస్పిటల్లో ఈ ఉంటుంది. వేరే వాళ్ళు మిస్యూజ్ చేయడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదని వారికి తెలియజేస్తూ, అదేవిధంగా కొన్ని హాస్పిటల్స్లో మనం మన వైపుగా ఈ హెల్త్ కార్డులు ఎవరైతే పొందారో ఐఎంఏ ఏదైతే అంగీకరించిందో ఆ లిస్టును కూడా ప్రతి హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. మన ప్రకాష్ గారితో మళ్ళీ ఇంకొకసారి మేము ఇది ఒక దాదాపు ఒక 5-6 నెలలు ఎక్సర్సైజ్ చేయాల్సి వచ్చింది దీనికోసం మన జర్నలిస్టులకు సంబంధించి ఈ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయడానికి. భవిష్యత్తులో కూడా ఏదన్నా ముందు కొద్దిగా ఒక 4-5 నెలలు స్ట్రీమ్ లైన్ కావడానికి కొన్ని టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు బహుశా. అవి వాటిలన్నింటినీ కోఆర్డినేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మనం ప్రకాష్ గారితో కూర్చొని మళ్ళీ మాట్లాడి దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలని చేద్దాం. మనకి ప్రస్తుతం పల్నాడు జిల్లా వైఎస్ఆర్సిపి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారు మనకి వారు ఎమ్మెల్యే కాకముందు నుంచి వ్యక్తిగతంగా మన జర్నలిస్టులకి వారు అందించిన సేవలు, ఎప్పుడైనా అర్ధరాత్రి ఎన్ని గంటలకు చేసినా, సార్ ఇట్లా ఏదన్నా పేషెంట్ వస్తున్నారు మీరు పంపించండి తర్వాత చూసుకుందాం, వాళ్ళని అమౌంట్ ఏమి అసలు ఎట్టి అడిగేవాడు కాదు. ఆయన ఎమ్మెల్యే కాకముందు ప్రజా జీవితంలోకి రాకముందు కూడా ఆయన అట్లానే ఉండేవారు. ఇవన్నీ మన కొంతమంది జర్నలిస్టులకి తెలుసు, బహుశా చాలా అనుభవాలు ఉండుంటాయి ప్రసాద్ గారు లాంటి వాళ్ళకి, రమేష్ గారు లాంటి వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి, సీనియర్ జర్నలిస్టులకి. అంత ఆయన ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా జర్నలిస్టుల పట్ల చాలా ఆప్యాయంగా ఉండేవారు. ఎవ్వరు అసలు ఆయన ఏ మీడియా ఏంటి అని చూడకుండా ఆయన మనకి ఒక ఆయన మీద ఒక అపవాదు కూడా ఉంది. రొంపిచర్లకు సంబంధించి జర్నలిస్టులకి ఎక్కువగా హెల్ప్ చేస్తారు, వాళ్ళకి సంబంధించి అనేది అపవాదు ఉన్నప్పటికీ మన పట్ల కూడా అదే ఆప్యాయతగా ఉంటారు ఆయన. మనకి ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానీ, మనకి అక్కడ స్థలాల్లో ప్రహరీ గోడ అట్లాంటివి కట్టించడంలో కానీ, ప్రెస్ క్లబ్కు సంబంధించి స్థల కేటాయింపులో కూడా చివరి వరకు ఆయనే ప్రారంభించాడు. కొన్ని సాంకేతిక ప్రాబ్లం వల్ల గవర్నమెంట్ ఇట్లా చేంజ్ కావడం వల్ల మళ్ళీ ఆయన తర్వాత మళ్ళీ మా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆయన్ని మనల్ని ఉద్దేశించి చాలా పెద్ద మనసుతో ఆయన చాలా విలువైన సమయం, ఆయన ఇప్పుడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. అటు పార్టీ పనులు, ఇటు హాస్పిటల్ పనులు ఇవన్నీ చూసుకుంటా కూడా మనం అడగంగానే ఆయన టయాన్ని, విలువైన టయాన్ని కేటాయించారు. వారు మనల్ని ఉద్దేశించి మాట్లాడారు.
ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారికి, అలానే ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ నాగోతు ప్రకాష్ గారికి, అట్లానే సెక్రటరీ పాలూరి శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న నాగరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన జర్నలిస్టు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, చాలా మంచి కార్యక్రమం ఇది. హెల్త్ కార్డ్స్ ఈరోజు ఇష్యూ చేయటం రాష్ట్రంలో ఎక్కడా లేదనుకుంటా. ఇది ప్రత్యేకంగా నరసరావుపేటలో ఈరోజు ప్రప్రథమంగా స్టార్ట్ చేయటం అనేది ఒక ఆనవాయితీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే జర్నలిస్టులు మాకు తెలుసు, చాలామంది జర్నలిస్టులు అంటే ఒక హోదా పరంగా ఉంటుంది, కానీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీంట్లో 24 గంటలు రోడ్డు ఎక్కినా మీకు వచ్చే జీతభత్యాలు ఏంటో మాకు తెలుసు. సో చాలా తక్కువ మొత్తంతో మీ కుటుంబాలన్నీ కూడా మరి 24 గంటలు మీరు పనిచేస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, నేషనల్ కెలామిటీలు వచ్చినా, ఈ సందర్భాల్లో రోడ్డు ఎక్కి ముందుగా పనిచేసేది మీరు. కోవిడ్ లాంటి ఎన్నో ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు. తప్పకుండా ఈ నేపథ్యంలో మీ కుటుంబ సభ్యులకి ఈరోజు ఏదైతే హెల్త్ కార్డ్స్ అందరూ ఇష్యూ చేస్తూ ఉన్నారో 50% రాయితీతో ఈ యొక్క అవకాశాన్ని కల్పించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది మంచి కార్యక్రమం, అభినందనించిన కార్యక్రమం. మరి ఎవరు దీనికి మొదట ప్రారంభించారో, ఎవరు ఈ ఆలోచన వచ్చిందో మంచి కార్యక్రమం. ప్రకాష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మా ఐఎంఏ కొత్త ప్రెసిడెంట్ సెక్రటరీ వచ్చిన తర్వాత బాగా నడిపిస్తా ఉన్నారు ఐఎంఏని, చాలా యాక్టివ్గా చక్కగా బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ బిల్డింగ్లో కూడా ఎంతో మంది ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు చాలా మందికి. సో అట్లానే మంచి స్పోర్ట్స్ మీట్ పెడుతూ ఉన్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా కొత్త తరాలు ఈ సంవత్సరం ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ విధంగా ఈరోజు కొత్త ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మీకు కూడా ఆల్రెడీ ఇస్తున్నాం, ఇప్పుడైతే కొంచెం స్ట్రీమ్ లైన్ చేసే ఒక అఫీషియల్గా ఒక కార్డు ఇష్యూ చేయడం అనేది మంచి కార్యక్రమం. సో ఎవరికైనా ధైర్యంగా ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు తెలిసి ఉండొచ్చు, డాక్టర్లు కొంతమందికి, కొంతమంది తెలియకపోవచ్చు, అంటే సీనియర్లు అంటే తెలిసి ఉండొచ్చు, కొంతమంది కొత్త వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క రాయితీలు పొందే కార్యక్రమం చేయటం అనేది మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, పెద్ద వయసు ఉన్న వాళ్ళకే జబ్బులు వచ్చే కార్యక్రమం కాదు, చిన్న వయసు ఉన్న వాళ్ళకి కూడా పెద్ద జబ్బులు వస్తున్నాయి. ఈరోజు 35-40 సంవత్సరాలకే హార్ట్ అటాక్లు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా మందికి ఉన్నాయి, చూస్తున్నాం ఇవాళ. సో కాబట్టి ఎవరికి ఎప్పుడు వస్తుందో అని చెప్పలేని పరిస్థితిలో ఉంది ఈరోజు ప్రజెంట్ ఆరోగ్య రంగంలో అయితే మేము చూస్తున్నాం వింత వింత జబ్బులు, కొత్త కొత్త జబ్బులు, మనం తినే ఆహార స్టైల్లో కానీ యంగ్ పేషెంట్సే హార్ట్ అటాక్ తోటి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కార్సాన్ గారు చెప్పడం అయితే 27 సంవత్సరాలకే వచ్చిందట ఈ మధ్య. సో అంత తక్కువ వయసులో పెద్ద జబ్బులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి ఎవరికైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దానికి మానసికంగా మనం ఈరోజు బాగున్నాం, రేపు పరిస్థితి బాగుండొచ్చు అని అనుకునే పరిస్థితి కాదు ఇప్పుడు. సో ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ కూడా రాయితీలు పొందే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తాం. గతంలో కూడా సహకరించాం, భవిష్యత్తులో కూడా మీకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉండి మీకు ఏ యొక్క ఆపద వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా తప్పకుండా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్ దగ్గర ముఖ్యంగా మీరు పేషెంట్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ వైపున ఉండాలి. డాక్టర్ గారి విశ్లేషణ కూడా, ఆయన ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు తీసుకుని మీరు న్యూట్రల్గా వెళ్తే బాగుంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం ఖచ్చితంగా. ఎందుకంటే పేషెంట్కి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు జనరల్గా హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్తో డాక్టర్ గారు మాట్లాడుతారు, వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జనరల్గా జరిగింది అది, అన్ని వివరాలు, ఆపరేషన్ జరిగితే ఆపరేషన్ కాంప్లికేషన్స్ కానీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అసలు పేషెంట్కి సంబంధం లేని వ్యక్తులు ఎంటర్ అవుతారు. అప్పుడే ఈ సమస్య పెద్దదవుతుంది. మీకు తెలిసిన విషయం, మీకు అందరికీ తెలిసిన విషయం. అసలు ఎవరు ఆ పేషెంట్తో ఏం మాట్లాడారో డాక్టర్ గారు అని తెలియకుండా, తెలుసుకోకుండా సడన్గా కొంతమంది ఎంటర్ అవుతారు. ఆ ఎంటర్ అయినప్పుడే ఈ యొక్క సమస్యలు ఎక్కువ అవుతాయి. సో అది మీరు అర్థం చేసుకొని పేషెంట్తో డాక్టర్ గారు మాట్లాడినప్పుడు ఏం చెప్పారు, ఏం చేశారు అనేది తెలుసుకొని వాస్తవాలు మీరు రాస్తే మాకు సంతోషంగా ఉంటుంది. అది మేము డాక్టర్ పరంగా, వృత్తిపరంగా మేము చెప్పేది. ఇందాక ప్రసాద్ గారు చెప్పినట్టు జర్నలిస్టుల్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. పాత జర్నలిస్టులు, కొత్త జర్నలిస్టులు, మోడర్న్ జర్నలిస్టులు. మోడర్న్ జర్నలిస్టులతోటి కొంచెం అంటే టైటిల్ బ్రహ్మాండంగా ఉంటుంది, లోపల మ్యాటర్ వీక్గా ఉంటుంది. అంటే విషయం చెబుతా ఉన్నా మనం సుబ్బారావు గారు జనరల్గా మీ అందరికీ చెప్తారు. నిన్న మనం టైటిల్ పెట్టాడు, పల్నాడు యుద్ధం అని పెట్టారు. అంటే మాకు పల్నాడు యుద్ధం మనం భూమి మీద కత్తులతోటి కారుణ్యలతోటి చేస్తే ఇప్పుడు కొత్తగా వాట్సాప్ గ్రూపులతోటి పల్నాడు యుద్ధం అని పెట్టారు. అంటే నవ్వు వస్తా ఉంది ఇలాంటివి. ఎందుకంటే టైటిల్ చాలా గొప్పగా ఉంది, లోపల మ్యాటర్ ఏమో బాగా వీక్గా ఉంది. అది మేమంటుంది. అలాంటి గొప్ప గొప్ప టైటిల్స్ ఇచ్చి లోపల లేకుండా వాస్తవాలు రాస్తే ఎవరైనా సంతోషిస్తాం, మేమైనా సంతోషిస్తాం, మీరు సంతోషిస్తారు. వాస్తవాలు రాయండి. ఏదో ఊహించుకొని దానికి ఒక స్టోరీ వెళ్ళి రేటింగులు పెరగడానికి ఈ కార్యక్రమాలు చేస్తే మీడియా రంగం కూడా స్లోగా దాన్ని నమ్మే పరిస్థితిలోకి, నమ్మని పరిస్థితిలోకి వెళుతూ ఉంది. సో అది అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నా, అంతేగాని వేరే విషయం కాదు. ఎవరిని పర్సనల్ కామెంట్ చేయట్లేదు. ఇది రాసేటప్పుడు కొంత వాస్తవ రూపం ఏమిటి అనేది రాస్తే ప్రతి ఒక్కరూ మేము కూడా ఆనందిస్తాం, రేపు వాస్తవం రాసాడే సంతోషంగా ఉంది. వాస్తవాలు రాయకుండా ఏదేదో కల్పితం రాస్తే దానికి అర్థాలు వేరుగా ఉంటాయి, దాని మ్యాటర్ ఇదైపోద్ది, వీక్ అయిపోద్ది, ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో ఉంటారు.
సెకండ్ మాపే.
అది వాస్తవాలు మీరు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నోడే బంతుగాడు.
అట్లానే ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా వార్తా జగన్ గారికి, అట్లానే మన నాగరాజు గారు, I news Nagaraju గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఖచ్చితంగా మీకు ఏ ఒక్క హెల్ప్ కావాలన్నా మేము ఖచ్చితంగా ముందుంటాం. మా యొక్క ఐఎంఏ కూడా దీన్ని బ్యాకప్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏం కావాలన్నా మేము సహాయం చేయడానికి తప్పకుండా మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ.